కూడా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ప్రధానంగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనం చేరిన తర్వాత అమలాపురంలో మొట్టమొదటి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా సంక్షేమ ప్రదాత, ఈ రాష్ట్రంలో సంక్షేమ రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి ప్రజల కోసం నిలబడినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద మన విజయవాడలో జరిగినటువంటి అమానుషమైనటువంటి దాడిని ఖండిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రానికి మరోసారి ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఈర్ష్యతో, అక్కసుతో, కుట్రతో తట్టుకోలేక దాడి చేయడం జరిగింది. దాడిని ఖండిస్తా ఉన్నాం. ఎన్ని దాడులు చేసినా ప్రజలంతా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు. మరోసారి ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ రాజ్యం ఏర్పడనుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పోటీ చేస్తున్నటువంటి 3 పార్లమెంట్లు, అదేవిధంగా 19 అసెంబ్లీలో కూడా ప్రతి ఒక్కరిని కూడా అఖండ మెజారిటీతో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వడానికి అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి నా అభిమానులు కానీ, కార్యకర్తలకు కానీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కానీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా అత్యంత ప్రతిష్టాత్మకంగా రేపు మన అమలాపురం పార్లమెంట్లో జరగనున్నటువంటి ఎన్నికలు, అటు పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసినటువంటి రాపాక వరప్రసాద్ గారు కానీ, మండపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న తోట త్రిమూర్తులు గారు, రామచంద్రపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి సూర్యప్రకాష్ గారు, పిల్లి సూర్యప్రకాష్ గారు, ముమ్మిడివరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి సతీష్ గారు, పి గన్నవరం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి విప్పర్తి వేణుగోపాలరావు గారు, రాజోలు నియోజకవర్గాన్ని నుంచి పోటీ చేస్తున్నటువంటి గొల్లపల్లి సూర్యారావు గారు, అదేవిధంగా కొత్తపేట నియోజకవర్గాన్ని నుంచి పోటీ చేస్తున్నటువంటి చిర్ల జగ్గిరెడ్డి గారు, అమలాపురం నియోజకవర్గాన్ని నుంచి పోటీ చేస్తున్నటువంటి పినిపే విశ్వరూప్ గారు, వీరు ఏడుగురిని, అదేవిధంగా పార్లమెంట్ సభ్యుడు అయినటువంటి రాపాక వరప్రసాద్ గారిని కూడా అఖండ మెజార్టీతో గెలిపించాల్సిందిగా అమలాపురం పార్లమెంట్లో ఉన్నటువంటి నా అభిమానులకు, కార్యకర్తలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాబోయేది మరోసారి ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ రాజ్యం. ఈ సంక్షేమ రాజ్యం ఏర్పాటు చేయడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి అవిశ్రాంతం మేమంతా కృషి చేస్తామని తెలియజేస్తూ, ముఖ్యమంత్రి మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, కోరిక మేరకు, అదేవిధంగా ప్రాంతీయ కోఆర్డినేటర్ అయినటువంటి మిథున్ రెడ్డి గారి కోరిక మేరకు అమలాపురం పార్లమెంట్లో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాలు పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించే బాధ్యతను మేము తీసుకుని చిత్తశుద్ధితో, త్రికరణ శుద్ధితో ఏ విధమైనటువంటి స్వలాభం లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపుకు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరోసారి కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తిగతంగా నన్ను అభిమానించేవారు చాలా మంది ఉన్నారు. వారికి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీలో కూడా నన్ను అభిమానించేవారు, కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా మన కోనసీమ అమలాపురం పార్లమెంటు అత్యంత మెజారిటీ 7 అసెంబ్లీ స్థానాలు, పార్లమెంట్ స్థానం గెలిచే విధంగా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.